నమస్తే, Vannela TVకి స్వాగతం.
అనంతపురం జిల్లా గుంతకల్లు మండలం నాగసముద్రం గ్రామంలో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ అధ్యక్షుడు ఎన్ ఆంజనేయులు, రమేష్లు మాట్లాడుతూ 150 ఏండ్ల క్రితం విద్య విప్లవ క్రాంతి సావిత్రిబాయి పూలే వేసిన విద్య పునాదులే నేటి స్త్రీ స్వేచ్ఛకి ప్రధాన కారణం. కులమతాల పేరుతో తరతరాలుగా అణిచివేతకు గురైన నిమ్నజాతి ప్రజలకు ఆత్మస్థైర్యం కల్పించి వారి హక్కుల కోసం పోరాడిన మహనీయుడు మహాత్మ జ్యోతిరావు పూలే అర్ధాంగా సావిత్రిబాయి పూలే. మహిళల సాధికారతకు నిలువెత్తు రూపం సావిత్రిబాయి పూలే అని, భారతదేశంలో మహిళా విద్యకు పెద్దపీట వేస్తూ అట్టడుగు వర్గాలకు చెందిన స్త్రీలు చదువుకునేందుకు ఆమె పాఠశాలలు ప్రారంభించి తన భర్తతో కలిసి సత్యశోధక సమాజాన్ని స్థాపించి బాల్య వివాహాలు, మూఢనమ్మకాలను నిర్మూలన రూపుమాపటం, వితంతు పునర్వివాహం కోసం శ్రమించారని పేర్కొన్నారు. ఆమహనీయురాలి జయంతి సందర్భంగా స్మరించుకుంటూ ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ అధ్యక్షుడు ఎన్ ఆంజనేయులు, లాలప్ప, రమేష్, అరుణ్, సాయితేజ, జగన్, సిద్ధార్థ్, సర్వజిత్, జాస్మిన్, నిత్య, వైష్ణవి, సురేఖ, భానుశ్రీ, అరణ్య, దీప్తి తదితరులు పాల్గొన్నారు.
బలహీన వర్గాల్ని కుల వ్యవస్థ గురించి కానీ, మళ్ళా అతి చిన్న వయసులో పెళ్లిళ్ళ గురించి, విడాకుల గురించి, వీటన్నిటి గురించి పోరాడింది అనమాట. ఇట్లా పోరాడి దాని గురించి ఇట్లా ఉండకూడదని బాలికల కోసం అంటే అప్పుడు మరి ఆడపిల్లలు చదువుకునే వాళ్ళు కాదనమాట. బాలికలు కూడా చదువు కావాలనే ఉద్దేశంతోనే బాలికల కోసం సపరేట్ ఒక స్కూల్ నిర్మించి వాటి బోధనలు చెప్పేదన్నమాట. ఈరోజు ఈమె వర్ధంతి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం మొదలు పెట్టాము.
అంటే దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే అన్ని గ్రామాల్లో పూలే సావిత్రిబాయిని స్మరించుకోవాలని, పూలే సావిత్రిబాయి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈ విధంగా రాబోయే తరానికి చిన్న పిల్లలకి గతంలో ఆమె 3000 సంవత్సరాల కిందట ఆమె పడిన కష్టాలు, ఆమె మొట్టమొదటిసారిగా భారతదేశంలోనే స్త్రీల్లోనే ఒక టీచరమ్మగా పనిచేస్తూ ఉన్నప్పుడు ఆమెకి అనేకమైన కష్టాలు ఎదురైనప్పుడు అతను పూలే సావిత్రిబాయి భర్తని సపోర్ట్ తీసుకొని వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అనేక స్కూళ్ళని స్థాపించి విద్యని, బుద్ధిని, జ్ఞానాన్ని బోధించి ఈ దేశవ్యాప్తంగా అట్టడుగు కులాలని ఈరోజు చాలా మందికి చదువు లేదని చెప్పేసి చాలా గ్రామాల్లో చదువుకోలేదు, వినయం లేదు, విజ్ఞత లేదు. అలాగే చాలామంది ఈరోజు చదువు అంటే ఏందో తెలియదు, స్కూల్ అంటే ఏందో తెలియదు అని ఆ సందర్భాల్లో అప్పుడున్న ఆ సంఘటనలో పూలే సావిత్రిబాయి ఎంతో వాళ్ళు కంకణం కట్టుకొని వాళ్ళు పడిన కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు అనుకుంటే చాలా బాధేస్తుంది. కానీ వాళ్ళ ఆశయాలని ఎప్పుడు కానీ ఈరోజు పూలే మన ఎదుట లేకపోయినా ఈరోజు పూలే సావిత్రిబాయి ఆశయము, పూలే సావిత్రిబాయి కళ, పూలే సావిత్రిబాయి ఈరోజు వాళ్ళు ఏదైతే ఈ దేశవ్యాప్తంగా అనేక గ్రామాల్లో అయితేనేమి, స్కూల్లో అయితేనేమి ఎంతో బడుగు బలహీన వర్గాలకి ఈరోజు పూలే సావిత్రిబాయి చాలా స్ఫూర్తితో ఆమె ఆశయాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పేసి నాగసముద్రం గ్రామం, నా పేరు ఆంజనేయులు, అలాగే ఉపాధ్యక్షుడు, అలాగే గురువుతో కలిసి గ్రామస్తులతో కలిసి పిల్లలు అందరూ పూలే సావిత్రిబాయి గురించి తెలియపరిచి, పూలే సావిత్రిబాయి గురించి చాలా మందికి తెలియకపోతే తెలియపరిచి ఈ రాబోయే తరానికి పూలే సావిత్రిబాయి అంటే ఆ ప్రోగ్రాములు ఎన్నో జరుపుకొని ఆమె ఆశయాన్ని ఎప్పుడు ముందుకు తీసుకువెళ్ళాలని ఆమె కలలతోనే వీళ్ళంతా చదువుకొని సాకారం తీసుకొని ఈ రోజు వీళ్ళంతా ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి ఈ విధంగా మనవి చేస్తూ ఈ పూలే సావిత్రిబాయికి బర్త్డే జరుపుకుంటున్న ఈ సందర్భం చాలా మంచి రోజు. ఈరోజు చాలా మాకి మా ఇళ్ళలో మా కుటుంబాల్లో వెలుగును నింపిన ఈరోజు మా కుటుంబాల్లో మా ఇంట్లో ఒక మా బిడ్డగా మేము భావిస్తూ, మా తల్లిగా మేము భావిస్తూ, మా అమ్మగా మేము భావిస్తూ ఆమెను ఎప్పుడు స్మరించుకుంటూ ఉంటాం. ఆమె కలలను ఎప్పుడు ముందుకు తీసుకువెళ్తామని చెప్పేసి ఈ విధంగా మనం చేస్తూ ఉన్నాం. జై భీమ్.